కులదేవతాభ్యో నమః, కులదేవుని మనసులో తలుచుకోండి. ఇష్టదేవతాభ్యో నమః, గృహదేవతాభ్యో నమః, ఇంటి దేవుని మనసులో తలుచుకోండి. ఇష్టదేవతాభ్యో నమః, ఇష్టమైన దేవుని మనసులో తలుచుకోండి. మాతాపితృభ్యో నమః. అందరూ కూడా ఒకసారి మీ ఇంటి దేవుణ్ణి తలుచుకున్న తర్వాత, మీ ఇష్టమైన దేవుణ్ణి తలుచుకున్న తర్వాత మీ యొక్క అమ్మా నాన్నలందరూ కూడా ఈ యొక్క తలుచుకోండి. అమ్మా నాన్నలు కూడా మనసులో తలుచుకోండి. అయం ముహూర్తోస్తు ముహూర్తోస్తు. అక్షంతలు తీసి పీట మీద దండం పెట్టుకోండి. ఇది ధ్యాయామి నమో, ఇది ఆచమనం. ఒక గ్లాస్లో నీళ్ళు ఇవ్వండి. గ్లాస్లో తీసుకోండి. మూడు సార్లు కళ్ళకద్దుకోండి నీళ్ళు. ఓం నమః శంభవే చ మయో భవే చ స్వాహ. ఓం నమః శంకరాయ చ మహేశ్వరాయ చ స్వాహ. సమర్పయామి.
ఏం కాదు. అందరు తెప్పిస్తా ఆయన.
అమ్మా, మీరు కూర్చున్న దగ్గరనే అక్కడి నుంచే మొక్కొచ్చు హారతికి. ఒక్కసారి అమ్మా, మీరు ఇటు రండి ఆడపిల్ల. ఫస్ట్ ఆ కర్పూరము ఇక్కడ మంగళహారతి మొక్కి నువ్వు పట్టుకో. మీ అమ్మ నాన్నలు ఇద్దరు మొక్కుతారు, మీరు మొక్కండి.
స్వాములందరికీ, అలాగే గ్రామ పెద్దలకు, పుర ప్రముఖులకు, అదేవిధంగా యువకులకు, అదేవిధంగా ఆలయ కమిటీ సభ్యులకు, ఉత్సవ కమిటీ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ఈరోజు మనం జరుపుకుంటున్నటువంటి కార్తీక దీపోత్సవ శుభాకాంక్షలు. యాక్చువల్గా మనము 2016 నవంబర్ 23 నాడు మనం ముగ్గు పోసినాం గుడికి. గుడికి ముగ్గు పోసిన నాడు అందరు పెద్దల సహకారంతో స్టార్ట్ చేసినాం. మన దగ్గర డబ్బులు కూడా అంతంత మాత్రమే ఉండే. ఆ రోజు 3000తో ముగ్గు పోసినాం. అందరూ ముగ్గు మీద వేరే వాళ్ళు వేరే గ్రామాలలో వేలు వేసుకుంటారు. ఎందుకొరకంటే, అరే 3000తో మీరు ముగ్గు ఎట్లా పోస్తారు, రూపాయి లేనిది ముగ్గు ఎట్లా పోసిర్రు, ఇంత పెద్ద గుడి ఎట్లా కడుతున్నారు అని చెప్పేసి ఫోటోలు దాదాపు జిల్లా లెవెల్లో అన్ని గ్రామాలలో వెళ్ళిపోయినాయి. అంటే నేనే కాకుండా అందరూ వాట్సాప్ పెడతారు కాబట్టి, తర్వాత అది చేస్తారు కాబట్టి అందరూ యువకులు అందరూ కూడా చేస్తారు కాబట్టి అట్లా. ఇక ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే, మనకు 2 సంవత్సరాలు కరోనా వచ్చిన సందర్భంగా 2 సంవత్సరాలు మనం డబ్బులు అడగలేము ఎవరికి. అడగకున్నా కానీ వాళ్ళు వచ్చిర్రు, కొంచెం కొంచెం పనిచేసిర్రు. అక్కడిక్కడ మన సంఘ సభ్యులే కొంచెం బాకీ తీసుకొచ్చి అది చేసి ఇది చేసి మొత్తం మీద నడిపించాం. పెద్ద మనుషులందరూ కూడా, మన ఎంబడి తిరిగే పెద్ద మనుషులందరూ కూడా తెలుసు ఏం జరుగుతుంది అనేది. ఇక అక్కలకు మీకు ముందు మీకు నమస్కరించి చెప్తున్నా, ఇది ఎన్ని రోజుల కార్యక్రమం ఉందంటే ఇంకా 103 రోజులు టైం ఉంది మనకు.
అంటే 103 రోజులు. ఆ 3 రోజులు 23 తారీఖు నుంచి 26 తారీఖు శివరాత్రి అవుతుంది. ఆ 3 రోజులు పైన అంటే 100 రోజుల టైం ఉంది మనకు. 100 రోజులల్లా 200 అంటే 2 నెలలు, సారీ, 60 రోజులు. 60 రోజులల్లో మనకు గుడి కంప్లీట్ చేస్తామని చెప్పేసి మన శిల్పులు కూడా చెప్పడం జరిగింది. అంటే ఇంకా మనకు 40 రోజుల టైం ఉంటుంది. ఆ 40 రోజులు ఎందుకొరకంటే మనం ఎక్కడికైతే చందాలు తీసుకొచ్చినామో ప్రతి గ్రామానికి పోయి, మన ఊరోళ్ళై, వేరే గ్రామాలలో, చుట్టాలై, ఇక్కడ ఉన్నటువంటి బంధువులకు బంధువుల దగ్గరికి కూడా పోయినాం. అన్ని గ్రామాలు తిరుగుతున్నాం.